హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి కొన్ని రకాల టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. కొన్ని తెలిసినవి ఉన్నాయి, కొన్ని తెలియని టిప్స్ కూడా ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఫస్ట్ నుంచి చివరి దాకా అయితే చూడండి ఫ్రెండ్స్. ఏ టిప్స్ మీకు బాగా నచ్చిందని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఓకే, ఫస్ట్లో అయితే ఇప్పుడు ఏ ఆలోచన లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మాట్లాడకుండా. ఫస్ట్ టిప్ వచ్చేసండి, మన పంచదార అనేది నెల సరుకుల్లో ఒక 5 కేజీలు అలా తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఎక్కువ మాటలు తెచ్చుకున్నప్పుడు దాంట్లో తేమ అనేది లేకపోతే పంచదార గడ్డలు కట్టిపోవటం అలా జరుగుతూ ఉంటుంది కదా. అలా పాడవకుండా ఎప్పుడు తెచ్చినప్పుడు కొత్తలో ఎలా ఉంటుంది ఫ్రెష్గా, మనం అలాగే ఫ్రెష్గా ఉండాలి అంటే సో ఈ టిప్స్ని అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒక కొబ్బరి చిప్పనైతే తీసేసుకొని ఇలా బెల్లం పంచదారలు అయితే పెట్టేసేసుకోండి. ఎందుకంటే బెల్లం పంచదార పెట్టేసేసుకున్నాం అనుకోండి, ఆ తేమ లాగేసేసి గడ్డలు కట్టకుండా అయితే ఉంటుంది. సో మరొక టిప్ అండి, మనకి కొబ్బరి అనేది ఇలా ఎరుపు వచ్చేస్తూ ఉంటుంది బయట పెట్టినప్పుడు. ఇలా ఎరుపు వచ్చి రాకుండా ఉండాలన్నా కూడా పంచదార ఎక్కువ ఉన్నప్పుడు పంచదారలు అయితే పెట్టేసేసింది. నాకు ఇలా ఎరుపు రాకుండా కూడా ఉంటుందండి. ఎరుపు రాకుండా మనకి పంచదారలో కొబ్బరి చిప్పలను కానీ పెట్టామనుకోండి, ఆ ఎరుపు రాకుండా కొబ్బరి చక్కగా ఉంటుంది. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్. సెకండ్ టిప్ వచ్చేసి మనకి పెరుగు అనేది మొత్తం కొంచెం వాడేసిన తర్వాత కొంత అయితే మిగులుతుంది కదా. అది మిగిలినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసినా సరే అండి, ఒక్కోసారి పులుపు అనేది వచ్చేస్తూ ఉంటుంది. పులుపు రాకుండా ఉండాలి అంటే ఈ టిప్స్ని అయితే తప్పకుండా ట్రై చేయండి. కొంచెం చిన్న కొబ్బరి ముక్కనైతే పెరుగులో ఇలా వేసేసామనుకోండి, మనకి పెరుగు అనేది 2-3 రోజులు ఉన్నా సరే పులుపు అనేది అస్సలు రాదండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. థర్డ్ టిప్ వచ్చేసి మనకి చిన్న రోల్స్ ఉంటాయి కదండి, చిన్న రోల్స్ అల్లం చిన్నపాయ పేస్ట్ అవి దంచుకోవడానికి చిన్న రోల్స్ అలాంటివి ఉంటాయి. నా దగ్గర చిన్న రోల్ లేదండి, కొంచెం పెద్ద రోలే ఉంది. సో అందుకని నేను మీకు రోల్స్లో పాటు నేను గ్లాస్లో అయితే నూరుకుంటా ఉంటాను అనమాట. అందుకని గ్లాస్లో చూపిస్తున్నాను. మనం అల్లం చిల్లిపాయ పేస్ట్ దంచేసిన తర్వాత ఏదైనా యాలకులు కానీ ఏదైనా దంచాలన్నా కూడా సరే అల్లం చిల్లిపాయ పేస్ట్ అనేది ఒకసారి అస్సలు పోదండి. ఆ పేస్ట్ వాసన అనేది పోకుండా ఉండాలి. పోవటానికి అయితే ఈ టిప్స్ని తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా కొన్ని న్యూస్ పేపర్స్ని కానీ లేకపోతే నోట్స్ ఉంటాయి కదా, ఇవన్నీ ఇలా రోట్లో ఇలా వేసేసి కొంచెం వాటర్ వేసేసి ఒక్క 5 నిమిషాల పాటు ఇలా వదిలేసేసారనుకోండి, మొత్తం నానిపోయి మనకి అల్లం చిల్లిపాయ పేస్ట్ వాసన అనేది తొందరగా పోతుంది. ఆ న్యూస్ పేపర్ నానేసిన తర్వాత నీట్గా ఆ రోల్ని క్లీన్ చేసేసుకుని వాడేసుకున్నాం అనుకోండి, చక్కగా ఉంటుందండి. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరొక useful టిప్ ఒకటి తీసేసుకొని వాటర్ పెట్టేసేసుకోండి స్టవ్ మీద. ఇలా కంఫర్ట్ ప్యాకెట్ని అయితే తీసేసుకోండి. డబ్బా ఉన్నా సరే ఏదైనా సరే అండి, కొంచెం కట్ చేసేసుకొని కొంచెం కంఫర్ట్ని అయితే దీంట్లో పోసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి. ఈ కంఫర్ట్ మొత్తం వాటర్లో మెల్ట్ అవుతుంది కదా, అయిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. జస్ట్ కొంచెం వేడైతే చాలు. దాన్ని ఒక చిన్న స్ప్రే బాటిల్ తీసేసుకొని ఆ బాటిల్ అయితే పోసేసుకోవాలి మొత్తం.
మనం kitchen లో ఎన్నో రకాల వంటకాలు అయితే చేస్తూ ఉంటాం కదా, నాన్ వెజ్ అలాంటివన్నీ కొంచెం ఇలా స్ప్రే చేసేసామనుకోండి, ఇలాంటి నీచు వాసన కానీ ఏమీ లేకుండా నీట్గా మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది kitchen లోకి రాగానే, కౌంటర్ ట్యాప్ దగ్గర కానివ్వండి మొత్తం. నెక్స్ట్ వచ్చేసేసి మనం సోఫా చైర్స్ అయ్యి అన్నీ కూర్చుంటాం కదా, వాటి మీద కొంచెం స్ప్రే చేసేసామనుకోండి. నెక్స్ట్ వచ్చేసి కర్టన్ డోర్స్ మీద వాటి అన్నిటి మీద ఇలా స్ప్రే చేసేసామనుకోండి, చాలా మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది. రూమ్ స్ప్రే కూడా చాలా బాగా వర్క్ అవుద్ది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మరో useful టిప్ అండి, ఇలా తమలపాకులను అయితే 4 తీసుకోవాలి. తమలపాకులు తాంబూలానికి మనం దేవుడి కాడ వాడుకోవడానికే కాదండి, ఇలా ఒక్కసారి ఖచ్చితంగా టేస్ట్ చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుద్ది అనమాట. ఇలా ఒక 4 తమలపాకులను అయితే తీసేసుకొని విక్స్ని రాసేస్తున్నా, కొంచెం విక్స్ని అయితే రాసేసుకుని 4 తమలపాకులకి విక్స్ అనేది అప్లై చేసేసాను. అప్లై చేసిన తర్వాత కొంచెం స్టవ్ వెలిగించేసేసి సెగ చూపించాలి ఆకులకి. ఇలా మనకి విక్స్ అనేది చిన్నపిల్లలకి జలుబులు దగ్గులు చేసినప్పుడు అలా ఒక్కసారి తల మీద కానీ తలనొప్పి ఉన్నప్పుడు ఇలా విక్స్ రాసుకోవడం వల్ల ఆ విక్స్ అనేది బయటికి పోకుండా మొత్తం మనకి బాడీకి మనకి కొంచెం రిలీఫ్, చాలా రిలీఫ్ ఇస్తుంది అనమాట. ఇలా కొంచెం సెగ చూపించేస్తే చాలు తమలపాకులు. ఆ విక్స్ అంతా మొత్తం మిల్ట్ అవ్వద్ది. ఆ వేడికి మిల్ట్ అయిపోయిన తర్వాత మనకి జలుబు దగ్గు అలా ఉంటాయి కదా, సో అలాంటప్పుడు ఈ ఆకులంతా ఇలా పెట్టేసేసామనుకోండి, అస్సలు చాలా బాగా రిలీఫ్ అనేది ఇస్తుంది. ఒక్కసారి ఖచ్చితంగా పిల్లలకి ట్రై చేసి చూడండి. ఇలా పెట్టేసేసుకోవాలి. చూసారా, మనకి ఆ వేడికి ఆ విక్స్ అంతా కరిగిపోయి మన బాడీకి బాగా ఇదైపోద్ది. ఆకులు కూడా చూసారు కదా, మీకు అర్థమవుతుంది కదా, ఇలా క్లియర్గా వీడియోలో చూపిస్తున్నాను. ఇలా తీసేసిన తర్వాత మన చేతి మీద అలా ఎక్కడైతే బాడీ మీద పెడతామో చాలా రిలీఫ్ అయితే ఇస్తుందండి మనకి జలుబు దగ్గు పిల్లలకి విక్స్ ఒకటే రాయకుండా ఇలా ఆకులకి అప్లై చేసి ఒకసారి ట్రై చేసి చూడండి. చిన్నపిల్లలకైతే ఖచ్చితంగా ఇంకా బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం బ్రూ ప్యాకెట్స్ అనేది పెద్ద ప్యాకెట్లు అయితే తెచ్చుకుంటాం, ఒక రోజుకి అయితే అయిపోదు కదా, 2-3 సార్లకి అయితే కాఫీ కలుపుకోవడానికి మనకి వర్క్ అవుతుంది. కానీ కట్ చేసి మనం ఎంత ఇలా మర్చిపెట్టేసినా సరే మనకి గడ్డకట్టేసేసి పాడైపోతూ ఉంటుంది, రెండోసారికి యూజ్ అవ్వదండి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇలా కట్ చేసి కొంచెం స్టవ్ మీద చాకు పెట్టేసేసి వేడి చేసేసి కట్ చేసిన కాడ కొంచెం వేడి చూపిస్తే చాలండి, మనకి సీల్ అయిపోద్ది. ఎందుకంటే మనకి ఇంకా ఓపెన్ గాలిపోద్ది, గడ్డగట్టిపోద్ది, పాడైపోద్ది అనే వస్తువు భావన కూడా ఉండదు. చూసారు కదా, ఈ విధంగా మనకి గడ్డగట్టి ప్యాకింగ్ సీల్ చేసేసినట్టు అయిపోద్ది. మళ్ళీ కట్ చేసేసుకొని మళ్ళీ బ్లూ ప్యాకెట్ వేసుకోవచ్చు. మరో useful టిప్ అండి, మనం సేమియాలు అనేది ఎక్కువ సరుకులు అలా తెచ్చుకుంటూ ఉంటాం, ఒక డబ్బాలు అయితే స్టోర్ చేసుకుని పెట్టుకుంటాము. అది తొందరగా పాడైపోవటం, కలర్ చేంజ్ అయిపోవటం, పురుగు పట్టేసి మనకి పాడైపోతూ ఉంటాయి. అలా పాడైపోకుండా పురుగు పట్టకుండా ఉండాలి అంటే కొన్ని మిరియాలు తీసేసుకొని ఆ మిరియాలను అయితే దీంట్లో వేసేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులు ఉన్నా సరే మనకి పురుగు పట్టదు, పాడవకుండా ఉంటాయి.
తప్పకుండా ఈ టిప్స్ని ట్రై చేసి చూడండి ఒకసారి. మరొక useful టిప్ అండి, మనం ఇడ్లీ రవ్వ కానీ లేకపోతే ప్యాకెట్లు లేకపోతే ఇలా తీసుకున్నాం అనుకోండి, ఇలా కొన్ని అయితే కట్ చేసుకొని ప్యాకెట్లు వేసుకుంటాం. కొంచెం అయితే ప్యాకెట్లు అలా మిగిలిపోతూ ఉంటాయి కదా, అలా మిగిలిపోయినాయి ఏదైనా డబ్బాలు వేయాలంటే మళ్ళీ ఆ డబ్బాలు ఏమేస్తాంలే అన్నట్టుగా దాంట్లోనే ఉంచేసి ఇలా మడిచి ఇలా పెట్టేసేస్తాము. అవి ఓపెన్ అయిపోయి తేమ అనేది తగిలిపోయి లేకపోతే పాడైపోవడం, బూజు పట్టడం, లేకపోతే అలా వచ్చేస్తూ ఉంటాయి. అలా పాడవకుండా ఉండాలి అంటే వీటిని చాకును వేడి చేసేసి అక్కడ కట్ చేసిన కాడ కొంచెం ఇలా వేడి చేపించామనుకోండి, మనకి సీల్ అయిపోద్ది. సీల్ అయిపోయింది అనుకోండి, కొంచెం కూడా బయటకు అనేది రాదు. మళ్ళీ వాడుకునేటప్పుడు కట్ చేసేసుకోవచ్చు దాన్ని. చూసారు కదా, ఇలా వేసినా కూడా కింద కొంచెం కూడా పడదు మనకి. ఎందుకంటే ఓపెన్ పోదు, గాలి పోదు, మనకి పాడైపోద్ది అనే భయం కూడా ఉండదు. ఎందుకంటే డబ్బాలు ఏరే పెట్టాల్సిన అవసరం కూడా లేదు. దీన్ని మడిచేసేసి ఇదే ప్యాకెట్లో ఇలా పెట్టేసేసుకోవచ్చు. ఇలా మడిచేసేసుకొని ఇదే ప్యాకెట్లో కొంచెం ఉన్నప్పుడు ఇలా చేసి ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. సో లాస్ట్ టిప్ అండి, ఇలా సబ్బు మురుకు అయితే లాస్ట్ మనకి సోప్ అంతా అయిపోయిన తర్వాత సబ్బు మురుకులు అయితే ఉంటాయి కదా, ఆ ముక్కలను అయితే వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేకుండా కొంచెం ఇలా సబ్బునైతే తురిమేసేసుకోవాలి. బాగా ఇలా కొన్ని చిన్న ముక్కలు ఉన్నాయనుకోండి, మనకి సబ్బుని ఇలా తురిమేసేసుకోవాలి. ముక్కలు ఉంటే, నేను కొంచెం ముక్కలు ఉన్నాయి కాబట్టి తురిమేసేసుకుంటున్నాను, లేదు అనుకుంటే సోపునైనా చేసుకోవచ్చు. బాగా తురిమేసేసేసుకున్న తర్వాత ఇదిగోండి సబ్బునైతే ఇలా తురిమేసేసుకున్నాను. ఇలా నాప్కిన్ బౌల్స్ ఉంటాయి కదా, అదే కర్లాలో ఉండండి అంటారు. దీన్ని అయితే తీసుకున్నాను నాప్కిన్ బౌల్స్ని. ఒక బౌల్ని అయితే ఇలా తీసుకోవాలి. మీకు అందరికీ తెలుసు కదా, ఇలా నాప్కిన్ బౌల్స్ అనేది ఎంత మంచి సువాసన అయితే వస్తూ ఉంటాయో, చాలా మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది. ఒక బౌల్ని అయితే తీసేసుకున్నానండి. ఈ నాప్కిన్ బాల్స్ ప్యాకెట్ వచ్చేసి 15 రూపీసేనండి, 15 రూపాయలు మాత్రమే. దీంట్లో చాలా ఉంటాయి. ఒక్క బాల్స్ అలా వేసుకుంటే చాలు, అసలు 4 ఊర్లకు అన్నట్టు మంచి వాసన అయితే వస్తూ ఉంటుంది. ఒక పేపర్లో అయితే పెట్టేసుకొని మెత్తగా పౌడర్ అయితే తీసుకోండి. దీన్ని కలరా ఉండ కూడా అని అంటారండి. ఇలా దంచేసేసుకోవాలి. ఇలా దంచేసుకున్న దాన్ని మళ్ళీ ఈ సోప్ ముక్కల్లో బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ రెండు బాగా మనకి నాప్కిన్ బాల్స్ గురించి తెలిసిందే కదా, అసలు ఎంత మంచి సువాసన అయితే వస్తూ ఉంటుందో, అసలు చాలా మంచిగా ఉంటుంది. అసలు మంచి సువాసనతో మనకి బట్టలు కానీ ఏదైనా సరే ఒక ప్యాకెట్లో అయితే ఇలా కవర్ని తీసేసుకొని ఒక కవర్లో ఇలా వేసేసుకోవాలి. ఈ మొత్తం ఇలా వేసేసుకున్న దాన్ని కొంచెం మీరు ఏదైనా తాడు కానీ లేకపోతే ఏదైనా పెట్టేసి కట్టేసేసుకోండి. ఇలా సీల్ చేసేసుకున్నాను నేనైతే. ఏదైనా కోసేసి కట్టుకోండి. దీనిలో వేసేసుకొని దీన్ని మాత్రం చిన్న హోల్స్ చేసుకోవాలి. హోల్స్ అనేది కొంచెం పిన్నిస్ తీసేసుకొని చిన్న చిన్న హోల్స్ అన్నమాట. దాంట్లో నుంచి మనకి కొంచెం ఇదిగోండి ఇలా ఒక పిన్ తీసేసుకొని జస్ట్ ఇలా హోల్స్ వేసుకుంటే చాలన్నమాట. మనకి హోల్స్ వేసుకోవడం వల్ల మనకి దాంట్లో నుంచి వాళ్ళు ప్యాకెట్ మొత్తం ఇలా హోల్స్ వేసేసుకున్నాము. దీన్ని అయితే ఎలా ఉపయోగించుకోవాలని చూపిస్తానండి. ఇప్పుడు ఫ్రెష్ ట్యాంక్ ఉంటుంది కదండి, ఫ్రెష్ ట్యాంక్ కూడా మీరు కొంచెం ఇలా పెట్టేసేసుకోండి. మనకి దీంట్లో కొంచెం వాటర్ దిగడానికి ఇలా దేనికైనా తగిలి చేసేసుకొని మూత పెట్టేసేసుకోండి.
ఇప్పుడు దీంట్లో ఇలా పెట్టేసేసుకున్నాం కదా, వాటర్ కొంచెం ఇలా మూత పెట్టేసేసుకొని మనం ప్రెస్ చేసిన ప్రతిసారి మనకి వాటర్లోకి ఆ మంచి సువాసన అయితే వస్తూ ఉంటుందండి. బ్యాడ్ స్మెల్ అలాంటి ఏమి రాకుండా. చూసారు కదా ఈరోజు వీడియోస్ వచ్చి ఇదేనండి టిప్స్ వచ్చి. మీకు ఏ టిప్స్ బాగా యూజ్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి useful వీడియోస్ మన ఛానల్ చాలా ఉన్నాయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ కానీ ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you.